Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న సామాన్య ప్రజల కోసం అండ్ అలాగే పేద ప్రజల కోసం ఒక మంచి Good News అయితే తీసుకొచ్చానండి. సో అన్న క్యాంటీన్స్ అయితే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా అండి. సో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంతకుముందు అన్న క్యాంటీన్స్ అయితే రన్ అయ్యేవి. కాకపోతే మళ్ళీ మనకు ప్రీవియస్గా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ క్యాంటీన్స్ అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. సో మళ్ళీ మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ క్యాంటీన్స్ని అయితే మళ్ళీ ప్రారంభించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో ఇప్పుడు ఈ క్యాంటీన్స్ పైన ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్న క్యాంటీన్స్ ఏవైతే ఉన్నాయో సో 100 రోజుల్లో మళ్ళీ అమలు చేయాలని మనకు ఆల్రెడీ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఇందుట్లోనే భాగంగా మనకి మంచి Good News అయితే ఇచ్చిందండి. ఆగస్టు 15 నుంచి మనకు మళ్ళీ అన్న క్యాంటీన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో మళ్ళీ ఆ పాత క్యాంటీన్స్ ఏవైతే ఉన్నాయో సో అవే కాకుండా మళ్ళీ కొత్తగా ఇంకొక 100 క్యాంటీన్స్ అయితే ప్రారంభించాలని ఆల్రెడీ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే చాలామంది పేద ప్రజలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే చాలా చాలా తక్కువ ధరకే మనకేంటంటే కడుపు నిండా భోజనం అయితే లభిస్తుంది. సో ఇందుట్లో మనకి మార్నింగ్ టిఫిన్స్ ఉంటాయి, ఆఫ్టర్నూన్ మీల్స్ ఉంటాయి అండ్ ఈవినింగ్ కూడా మనకు మీల్స్ అయితే ఉంటాయండి. సో మొత్తానికైతే ఇది మనకు చాలా మంచి Good News అనే అనుకోవాలి. సో పేద ప్రజలకు కానివ్వండి, సామాన్యులకు కానివ్వండి, సో ఎక్కువగా మనీ అఫోర్డ్ చేయని వాళ్ళైతే ఉంటారు కదా. సో మనకు ఆగస్టు 15 నుంచి అయితే ఈ స్కీమ్ అయితే ప్రారంభించడం జరుగుతుందండి. సో మొత్తానికైతే this is the information. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో that మీకు ఎలాంటి స్కీమ్ అప్డేట్స్ కోసం కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you and bye అండి. Do like and subscribe.